సారు, వాస్తవానికి మీ దగ్గర మీటింగ్ పెట్టడానికి కారణం ఏంటంటే, టౌన్లో ఒకసారి ప్రతిరోజు కానీ, రోజు మార్చి రోజు కానీ, 3 రోజులకు ఒకసారి కానీ సాయంత్రం పూట కాస్త కొంత చైతన్యం కల్పించే ఉద్దేశంతో ప్రజలకు ఒకసారి మాట్లాడదాము అనే ఆలోచనతో చెప్తే, సార్ నిజాంవలి కాలనీ పెద్దది, 3 వార్డులు కలిసి ఉంటే సుమారుగా 10,000 మంది ఓటర్లు ఉన్నారు అని చెప్పి అనుకున్నా. 10,000 మంది ఓటర్లు అంటే అంతమంది రాకపోయిండొచ్చు, కానీ ఒకసారి పిల్లలు ఎందుకు ఈ కాలనీ ఎంచుకోవడం జరిగిందంటే, వాస్తవానికి ఈ కాలనీ కాస్త స్లమ్ ఏరియా ఎక్కువ ఉంది, నిరక్షరాస్యత ఎక్కువ ఉంది, పనిచేసుకునే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, రకరకాల అలవాట్లు ఉన్న వాళ్ళు ఉన్నారు, పిల్లలు కొంచెం ఎక్కువ బయట జులాయిగా తిరిగే వాళ్ళు మన ఏరియాలో ఉన్నారు. అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఈ కాలనీని పెట్టుకున్నాం. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, మీరు వేరే కాలనీతో పోల్చుకుంటే మన కాలనీలో కొంత కంట్రోలింగ్ లేదు పిల్లల విషయంలో పెద్దలు. ఎందుకంటే పద్దెనిమిది లేచినా అంటే పెద్దలు పనిచేసుకోవడానికే సరిపోతా ఉంది, వాళ్ళ మీద దృష్టి పెట్టలేకపోతున్నారు. వారు చదువుతున్నారా, కాలేజీకి వెళ్తున్నారా, లేకపోతే వేరే పని చేస్తున్నారా అని దృష్టి పెట్టలేకపోతున్నారని నేను అనుకుంటున్నాం. అంతేకాకుండా వాళ్ళు కంట్రోల్ లేకపోతే సాయంత్రం అయిపోతే ఏమైపోతుందంటే నైట్ 10, 10:30, 11 వరకు రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. కొంత చెడు వ్యసనాలకు లోనైతా ఉన్నారు. మీకు తెలియకుండా సిగరెట్లు, మందు, కొన్ని చోట్ల గంజాయి లాంటి దానికి అలవాటు పడిపోతూ ఉన్నారు. అది చాలామంది బట్ కొంతవరకు తగ్గిందని అంటున్నారు. గంజాయి బహుశా అమ్మే వాళ్ళు లేకపోవడం వల్ల, తాగే వాళ్ళు అయితే ఉన్నారని విన్నాము. అమ్మే వాళ్ళు లేకపోతే తాగే వాళ్ళు కంట్రోల్లో ఉంటారు. బట్ అదే కొంత టైట్ చేస్తూ ఉన్నాం, కొంతవరకు తగ్గింది అంటున్నారు. ఎంతవరకు వాస్తవం మీరే చెప్పాలి. తర్వాత ఆ విషయాల్లో మీరు అబ్జర్వ్ చేసి వాళ్ళ చదువు విషయంలో కానీ, వాళ్ళు పనిచేసే విషయంలో కానీ, వాళ్ళ అలవాట్ల విషయంలో కానీ ఏదైనా తాగుతున్నారా, సిగరెట్ తాగుతున్నారని తల్లిదండ్రులు క్యాచ్ చేయాల్సి వస్తుంది. తండ్రి కంటే తల్లే ఎక్కువ పాత్ర. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, రీసెంట్గా సార్ ఒకసారి సమాచారం ఉంది వెళ్ళండి అనేది ఒకసారి తీసుకొస్తే ముగ్గురు పిల్లలు, ఇంటర్మీడియట్ చదివే పిల్లలు, అమ్మ నాన్న మంచి ఎంప్లాయీస్, వాళ్ళ పిల్లల్ని పట్టుకుంటే నైట్ 7 గంటలకు వాళ్ళు వచ్చేసి తాగుతున్నారు, గంజాయి తాగుతున్నారు. ఏంది విషయం అని చెప్పేసి అంటే, వాడు సంవత్సరంన్నర నుండి తాగుతున్నాడు, ఇంట్లో అమ్మ కూడా తెలియదు. ఎందుకంటే 12 గంటలకు వస్తాడు, తింటాడు, ఆడ అన్నం పెట్టింటా తిని పడుకుంటాడు. మార్నింగ్ లేచి అంటే మన దగ్గర చూడడు కదా, భర్త కాదు కదా, భర్త అయితే వాసన వచ్చి కనిపెడతాడు. పిల్లల దగ్గర ఏం చూస్తుంది, అన్నం వండి పెడితే తిని తిని సైలెంట్గా పడుకుంటాడు. ఈలోగా సంవత్సరం నుండి చెడిపోయే అవకాశాలు ఉన్నాయి. తర్వాత రీసెంట్గా కడప నుండి కూడా ఒక గంజాయి సంబంధించి అక్కడ కూడా అమ్ముతుంటే మన ఏరియాకి వస్తే ఈ ఏరియాలో జమా మసీద్ పక్కన ఒక నలుగురు తాగే వాళ్ళను పట్టుకున్నారు. సో ఎంత ప్రయత్నం చేస్తున్నా కూడా మీ వ్యక్తిగతంగా మీరు మారకపోతే దాన్ని కంట్రోల్ చేయలేము. ఇంట్లో అన్న చెప్పాలా, స్వతంత్రంగా సొంతంగా వానికన్నా అవగాహన వచ్చే తప్ప ఆ గంజాయిని కంట్రోల్ చేయలేము. తర్వాత ఎక్కువ శాతం ఇబ్బంది పడేది లవ్, ఈ ప్రేమ వివాహాలు. వాడు డ్రైవర్ కొనుక్కోవడానికి దిక్కులేదు, కనీసం నెలకు 10,000 సంపాదించలేడు, వయసు 24, 23 రాదు.
సొంతంగా సంపాదన ఉండదు, సో ఉద్యోగము ఉండదు, వయసు ఉండదు. 17, 18 వచ్చారు ఇట్ట అనేసేది, బండి వేసుకుని పోతా ఉండేది. ఆ అమ్మాయిల లైటింగు, లేకపోతే ప్రేమ, లేకపోతే వెళ్ళిపోవడాలు, రకరకాల ఇన్సిడెంట్లు. ఇది మగపిల్లల్లో ఉంది, ఆడపిల్లల్లో ఉంది. ఆడపిల్లల విషయాల్లో కూడా ఈ మధ్య రీసెంట్గా రెండు మూడు కేసులు కట్టుకున్నాం. 14, 15 మోస్ట్ డేంజర్ వయసు. ఆ వయసులో అవతల వాడు సినిమా హీరో లెక్క కనపడతాడు వాళ్ళకు. వాడు ఏం చేసినా కరెక్టే, అమ్మా నాన్న ఏం చెప్పినా వినరు. అరిచి గీపెట్టిన చివరికి అల్టిమేట్గా 18 సంవత్సరాల లోపు ఏదైనా సమస్య వస్తే ఆ బాధ పోలీసు వాళ్ళకు, అమ్మా నాన్నలకు చాలా వర్ణాతీతం. దానికోసం కేసులు కట్టుకోవాలా, పోక్సో కేసులు కట్టుకోవాలా, రేప్ కేసులు కట్టుకోవాలా, ఆ పాపను కౌన్సిలింగ్ చేయాలా, చాలా తిప్పలు ఉంటుంది. ఇదంతా ఎక్కడ లోపం అంటే తల్లిదండ్రుల దగ్గర లోపం. వాళ్ళు సూపర్వైజ్ చేయకుండా, వాళ్ళు పట్టించుకోకపోతే ఆ అమ్మాయి సెల్ ఫోన్లో ఏం చేస్తుంది, వాట్సాప్లో ఎవరితో చాట్ చేస్తుంది, ఎవరితో మాట్లాడుతుందని వాళ్ళు గమనించకపోవడమే ప్రధాన సమస్య. మరి అది నిజం. అది ఎవరిని అడిగినా మీరేమన్నా ఆ అమ్మాయి ఎవరితో చనువుగా మాట్లాడుతుందా అంటే మాకు తెలియదు సార్. కరెక్టే, వాళ్ళు తప్పేం లేదు వాళ్ళు చెప్పేదాంట్లో. ఎందుకంటే వాళ్ళు 14 వేసినంటే బతికేదే కష్టం, వాళ్ళు కష్టపడి సంపాదించేదే కష్టం, పిల్లలు పోషించేదే కష్టం. అలాంటి పరిస్థితుల్లో పిల్లలను గమనించకపోతే వాళ్ళు ఇష్టానుసారం అయిపోయి రాత్రి దుప్పటి కప్పేసి సెల్ ఫోన్లో చాటింగ్, వీడియో కాల్, ఏమేమో వ్యవహారాలు. చివరకు ఒకరోజు లేచిపోతారు. పోయిన తర్వాత తిప్పలు పడి పోలీస్ స్టేషన్కి వచ్చి పరిగెత్తుకొని వచ్చేస్తే కింద మీద. మరి రీసెంట్గా గజ్జలరెడ్డిపల్లిలో ఒక 4 రోజులప్పుడు ఒక అమ్మాయి వెళ్ళిపోతే కింద మీద పట్టుకొచ్చాం. అంత మునుపు ఇంకోటి నా ఎన్జిఓ కాలనీ, అంత ముందు ఇంకోటి, ఏదో ఒకటి జరుగుతూనే ఉంటాయి పోలీస్ స్టేషన్లో. రోజు నిత్య కళ్యాణం పచ్చతోరణం, రోజు రెండు కంప్లైంట్ వచ్చాయి మన నిజాంవలి కాలనీ ఉంటే కూడా. ఈ సందు, ఆ సందు, ఈ సందు, 14, 15, 16 అట్లా కదా, అంతేనా? 13, 14, 15 ఏదో ఒకటి వచ్చాయి. ఈ పెద్ద మనిషి, ఈ పెద్ద మనిషి పోలీస్ స్టేషన్ ముఖం చూడకుండా ఉండరు తప్ప. ఆయన వచ్చాడు, ఈయన వచ్చాడు, ఈయన ఎవడోడు ఖచ్చితంగా కనపస్తానే ఉంటారు. ఏమంటే ఏదో భార్య భర్త సార్, మొగుడు కొట్లాడు సార్, మందు తాగినాడు సార్, లేకపోతే పిల్లల సమస్య సార్, ఏదో ఒకటి ఈ బాబు ఎవరెవరు ఐదారు మంది ఖచ్చితంగా టచ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే మన లొకాలిటీలో చైతన్యం లేకపోవడం, చదువు తక్కువ కాకపోవడం, ఆదాయాలు తక్కువగా ఉండడం, అన్ని రకాల కారణాలు ఉన్నాయి. ఇవన్నీ ఒకసారి మాట్లాడేదానికి మన సార్ వచ్చారు. ఒకసారి సార్ కూడా ఒక్కసారి చెప్తారు అన్ని విషయాలు. కొంచెం దాన్ని గమనించి కొంతవరకు మనం మార్పు వచ్చే బాగుంటుంది ఆలోచన. ఇప్పుడు మన సార్ని మాట్లాడదాం.
అందరికీ నమస్కారం. నారాయణ రెడ్డి సిఐ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, ఈ మీటింగ్ హాజరైన సోదరి సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా కంప్లైంట్లు మీ కాలనీ నుంచి వస్తున్నాయని చెప్పి సిఐ గారు కూలంకుషంగా చెప్పినారు. అది మీకు కూడా అనుభవపూర్వకంగా తెలిసిందే.
కారణాలు కూడా సిఐ గారు కూలంకషంగా చెప్పినారు. మీకు తెలియకపోవచ్చు, ప్రతిరోజు నేరాల మీద మేము పనిచేసేదే నేరస్తుల గురించి, నేరం జరిగిన చోటు నుంచి మేము పనిచేసేది. కదిరి చుట్టుపక్కల పోలీస్ స్టేషన్లు కలుపుకుంటే మనకు మొత్తం మన నియోజకవర్గంలో ఏడు పోలీస్ స్టేషన్లు, టౌను, అప్గ్రేడు, ఐదు మండలాల్లో ఐదు పోలీస్ స్టేషన్లు. ప్రతిరోజు ఇద్దరు లేక ముగ్గురు మహిళలు, అంటే పెళ్ళైన వాళ్ళు కానీ, కొంతమంది పెళ్లి కాకుండా ఉండేవాళ్ళు కానీ, స్కూల్ పిల్లలు కానీ, మహిళలు ఇళ్లలో నుంచి పోవడం జరుగుతూనే ఉంది. అసలు చాలా ఆందోళన వేస్తుంది ఒక్కోసారి. అంటే మీకు కూడా భయం కాదా? ప్రతిరోజు ఓ పాప పోతా ఉంది మన ఊరు నుంచి అంటే భయం అవుతుందా లేదా తల్లిదండ్రులకు? భయమే కదా. చాలా ఆందోళన. ఎందుకంటే మేము రోజు ఆ నేరాల గురించి చూస్తుంటాం కాబట్టి మేము. మరి ఇది ఎందుకు జరుగుతూ ఉంది? కొంతమంది తల్లిదండ్రులు తెలిసినా కూడా దండించలేకపోవడము, కొన్ని తల్లిదండ్రులకు తెలియకపోవడం. ఇవన్నీ తెలియాలంటే మరి ఏం చేయాలి? మీరు కూడా కొంత పిల్లల పట్ల జాగ్రత్త వహించాలి. పిల్లలతో అప్పుడప్పుడు బాగా మాట్లాడి విషయాలు తెలుసుకుంటుండాలి. ఒక రోజుతో జరగదు కదా. ఒక పాప ఇంట్లో నుంచి పోయింది అంటే ఒక రోజుతో అవుతుందా? కాదు. అది చాలా రోజుల నుంచి జరుగుతుంటుంది. కొంతమందికి చూసి చూడనట్టు ఉండడం వలన, కొంతమంది తెలియకపోవడం వలన. ఖచ్చితంగా మీరు చిన్నపిల్లలు, మరీ హై స్కూలు, డిగ్రీ, ఇంటర్మీడియట్ ఈ స్థాయిలో చదువుకునే విద్యార్థులు ఉండే తల్లిదండ్రులు మాత్రం చాలా జాగ్రత్త వహించాలా. సెల్ ఫోన్లు, ఇప్పుడు సెల్ ఫోన్ లేకుండా పని జరుగుతుందా? జరగదు. అట్లనే ఇవ్వకుండా ఉండలేం కదా మనం. పిల్లలకు సెల్ ఫోన్ ఇవ్వకుండా అయితే ఉండలేము. ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారు ఏమనేది, వాడు రాత్రిపూట మాట్లాడుతున్నాడా, అర్ధరాత్రి మాట్లాడుతున్నాడా, అప్పుడే మీరు గమనించవచ్చు. తల్లిదండ్రులు లేకుండా బయట ఎక్కడన్నా మాట్లాడుతున్నారా, మిద్దెక్కి మాట్లాడడం, లేకపోతే ఎవరు లేని స్థలాల్లో మాట్లాడడం జరుగుతుందంటే మనం కొంత అనుమానం పడాల్సిందే, అవునా కాదా? లేకపోతే ఇంట్లో మాట్లాడతారు కదా. ఇప్పుడు నీకు ఫోన్ వచ్చింది, ఎక్కడ మాట్లాడతావు? ఇంట్లో మాట్లాడతావు. ఇల్లు కాకుండా బయట పోయి మాట్లాడుతున్నారు పిల్లలంటే అక్కడే ఏదో ఇబ్బంది ఉందని మీరు గమనించాలి. వాళ్ళను కూడా మీరు జాగ్రత్తగా మాట్లాడితే తెలుసుకోవచ్చు, తెలియజెప్పాలా. వాళ్ళు తెలియజెప్పకుంటే పెద్దలు ఉంటారు ఆ విధంగా. ఎందుకంటే అది చాలా ప్రమాదకరమైన వయస్సు. ఎందుకంటే వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతాయి. పోనీ వాళ్ళు ఏమైనా నిలబడతారా? పెళ్లి చేసుకుని అట్లా బయట పోయి నిలబడతారా? చాలా ఇబ్బందులకు గురైపోయి, లేనిపోని ఇబ్బందులు తెచ్చుకొని చాలా అవస్థలు పడతారు సమాజంలో. అదొకటి మీరు తల్లిదండ్రులు జాగ్రత్త పడాలి. రెండో అంశం ఏమంటే మాదక ద్రవ్యాలు. ఇటీవలనే మనం పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఇక్కడ కూడా జరిగి ఉంటుంది, ఈ ప్రాంతంలో కూడా జరిగింది కదా. దాంట్లో రకరకాల ప్రోగ్రామ్స్ మన ప్రభుత్వం వారు ఏర్పాటు చేసినారు. అందులో ముఖ్యమైన అంశం ఒకటి పోలీసు వారు కూడా వచ్చి చెప్పినారు. ఏం చెప్పినారు?
డ్రగ్స్ వద్దు బ్రో అని చెప్పించినారా లేదా? ఎందుకంటే గౌరవ మినిస్టర్ గారు మనకి ఎవరు విద్యాశాఖ మంత్రి? నారా లోకేష్ బాబు గారు మన విద్యాశాఖ మంత్రి. ఆయన విద్యార్థుల పట్ల, విద్యార్థుల పట్ల, తల్లిదండ్రుల పట్ల ప్రత్యేక చొరవ తీసుకుని ఆ కార్యక్రమం ఏర్పాటు చేసి చదువు గురించి, వాళ్ళ భవిష్యత్తు గురించే కాకుండా వాళ్ళ ప్రవర్తన పట్ల కూడా బాగుండాలి, మంచి ప్రవర్తనతో కూడా ఉండాలి. మంచి చదువు ఇస్తే కాదు మన విద్యార్థికి, మంచి ప్రవర్తన కూడా చాలా అవసరం కదా. మంచి ప్రవర్తన ఉండాలంటే ఈ చెడు అలవాట్లకు లోనైతే ఎట్లుంటుంది? ఉండలేదు. కాబట్టి డ్రగ్స్ వద్దు బ్రో అనే ఒక ప్రోగ్రాం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అది ఆ మహమ్మారి, డ్రగ్స్ మహమ్మారి చాలా ప్రమాదకరమైంది. మన కదిరిలో కూడా అక్కడక్కడ ఉన్నాయి, చాలా మంది సేవిస్తున్నారు, అమ్ముతున్నారు. రకరకాల ఊర్ల నుంచి కూడా ఈ డ్రగ్స్ ఈ ప్రాంతానికి తెస్తున్నారు. మీరు చాలా మంది ఒక ఉదాసీనత ఉంటుంది, ఎందుకంటే ఏదైనా సంఘటన మా ఇంట్లో జరగలేదులే అని ఉంటుంది, అనుకుంటామా లేదా? సహజంగా మన ఇళ్లలో లేదు, మనకి ఎందుకు లేవు, వాడి కొంప వాడు కూల్చుకుని ఎట్లన్నా పోనీ అనుకోవచ్చు. కానీ అది చాలా తప్పు. ఈ డ్రగ్స్ విషయంలో తప్పు. ఎందుకంటే అది ఎప్పుడైనా మన డోర్ వచ్చి తట్టే అవకాశం ఉంది. పక్కింట్లో ఉన్నప్పుడు మన ఇంట్లోకి వచ్చేదానికి ఎంత టైం పడుతుంది? పడుతుందా? పిల్లలు చెప్పలేము, మాట్లాడుతుంటారు, స్నేహితులు ఉంటారు, చుట్టూ విరివిగా ఉంటుంది అనుకో. మన ఇల్లు కూడా ఎన్నాళ్ళు సేఫ్గా ఉంటుంది? చుట్టూ మంటలు వస్తున్నాయి, మన ఇల్లు ఎన్ని రోజులని ఉంటుంది? అన్నీ ఆర్పుకుంటే కదా మనకు కూడా ఆ శాఖం రాదు. లేకపోతే మన ఇంట్లో కూడా ఆ ప్రమాదం వచ్చేదానికి అవకాశం ఉంది. అందువల్ల డ్రగ్స్ తీసుకోకుండా ఎంత ముఖ్యమో అది మన ఊర్లోకి, మన ఇంటికి రాకూడదు, మన వీధికి రాకూడదు, మన ఊరికే రాకూడదు. అసలు రాష్ట్రానికి, మన రాష్ట్రంలో ఉండకూడదు, దేశంలో కూడా ఉండకూడదు. ఎక్కడ కూడా మత్తు పదార్థాలు అనేవి ఉండకూడదు. దాని యొక్క ఫలితాలు అనుభవించే వాళ్ళకు తెలుస్తుంది. మీరు సినిమాలలో చూసింటారు, చాలా సినిమాలు డ్రగ్స్ మీద వచ్చినాయి. అవి మనం ఎప్పుడో తెర మీద చూసే వాళ్ళము. తొందరలో మన ఇళ్లల్లో, మన ఊర్లో కూడా మీకు, అంటే మాతో చెప్పలేకపోవచ్చు, మీలో చాలా మంది చూసింటారు. వాళ్ళ ప్రవర్తన ఎట్లుంటుంది, ఎవరంటే లెక్కలేదు, వాళ్ళ ప్రవర్తన డిఫరెంట్గా ఉంటుంది, ఎవరితో మాట్లాడరు, ఇళ్లలో వస్తువులన్నీ పడగొడతారు, గొడవ పెడతారు, కొడతారు, హత్యలు చేస్తారు, రేపులు చేస్తారు, అంటే రకరకాల నేరాలకు. ఇటీవలనే మీరు చూసుకుంటే రాయచోట్లో ఒక టీచర్ను, ఉర్దూ స్కూల్లోనే ఎక్కడో హై స్కూల్ టీచరు వాళ్ళ పిల్లలు గొడవ పడతా ఉంటే మధ్యలో పోతే ఏం జరిగిందో ఏమో, ఆ ఆవేదనతో చనిపోయినాడో, దాడిలో చనిపోయినాడో, చనిపోవడం అయితే జరిగింది. చనిపోవడానికి కారణం ఏంటంటే 9వ తరగతి క్లాసులో పిల్లలు గొడవ పడతా ఉంటే ఆయన సర్ది చెప్పనీకి పోయినాడు, ఆ మధ్యలో కొట్టినారు, కొడితే కొంత ఆవేదన చెందినాడు, చనిపోయినాడు. కానీ ఆరా తీస్తే ఏముందంటే ఆ పిల్లలు కూడా మద్యం సేవిస్తున్నారు, మద్యం కాదు మత్తు పదార్థాలకు బానిసలైనారు అని తెలిసింది. అంటే చూడండి మరి 9వ తరగతి పిల్లలు అంటే ఎంత వయసు ఉంటారు? తక్కువ వయసా కాదా?
చాలా చిన్న వయసు, అటువంటి పిల్లలు కూడా మత్తు పదార్థాలు బానిస అవుతున్నారంటే మరి తల్లిదండ్రులుగా మనం కనుక్కోవచ్చునా లేదా? తొమ్మిదో తరగతి పిల్లలు మన దగ్గరే ఉంటారు కదా, 20 ఏళ్ళు, 25 ఏళ్ళు అంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిరుగుతుంటారు. 8, 9, 10, ఇంటర్మీడియట్ వరకు తల్లిదండ్రుల దగ్గరికి వస్తుంటారు, పోతుంటారు, మనం గమనించలేకపోతుంటే మన బాధ్యత ఉందా లేదా? తల్లిదండ్రులుగా మన బాధ్యత, గురుతర బాధ్యత ఉంది. ఆ బాధ్యతను మనము నిర్వర్తించి అటువంటి వాళ్ళని సాధ్యమైనంత వరకు రాకుండా చేయాలి. వస్తే నిర్మోహమాటంగా పోలీసులకు చెప్పాలి. డీ అడిక్షన్ సెంటర్స్ అని ఉంటాయి, దాని అంటే మాన్పించుకోవచ్చు. దాని అంటే మనం కనుక్కోవాలి, కనుక్కుంటే కొంత నివారణ చేసుకోవచ్చు. మీరు కనుక్కోలేకపోతే మన చేతికి దొరకకుండా వెళ్ళిపోతాడు. వీటి పట్ల, మత్తు పదార్థాల పట్ల చాలా చాలా జాగ్రత్త వహించాలి. అటువంటి సమాచారం ఏదున్నా కూడా మీరు తప్పకుండా పోలీసులకు సమాచారం ఇవ్వాలి. ఎవరన్నా ఏమన్నా అనుకోని, ఎన్నెన్నో గొడవ.